తిరుపతి తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలు, గాయపడ్డ క్షతగాత్రులను పరామర్శించేందుకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తిరుపతికి వెళ్లారు. రేణిగుంట విమానాశ్రయంలో ఆయనకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. అనంతరం స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను గురువారం రాత్రి ఆయన పరామర్శించారు. మృతుల కుటుంబాలతోనూ మాట్లాడారు. అనంతరం వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ లక్షల మంది భక్తులు వస్తారని తెలిసినా టీటీడీ పోలీసులు కనీసం చర్యలు తీసుకోలేదన్నారు. రుయా స్విమ్స్ లో అరవై మంది వరకు చికిత్స తీసుకుంటున్నారని, వారిని ఒకటే చోట ఉంచకుండా గాలికొదిలేశారని ఆరోపించారు. ప్రస్తుత ఘటన పూర్తిగా ప్రభుత్వం తప్పిదమేనని ఆరోపించారు. C M Chandrababu, T T D chairman B R Naidu, E O Shyamalarao, A E O Venkaiah Chowdary ఇందుకు బాధ్యులని, కలెక్టర్, ఎస్పీ సైతం బాధ్యత తీసుకోవాలని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు.
అడుగుతా ఉన్నా, పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని అందరికీ తెలుసు. లక్షల మంది జనాభా ఇక్కడికి వస్తారు అన్న సంగతి అందరికీ తెలుసు. మరి లక్షల మంది జనాభా వస్తారు అని అందరికీ తెలిసి ఉన్నా కూడా ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో టికెట్లు ఇచ్చే కౌంటర్ల దగ్గర ఎందుకు మీరు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, ప్రోటోకాల్స్ పాటించలేదు అని అడుగుతా ఉన్నా. కారణం ఏమిటి అంటే ఇక్కడ ఉన్న టీటీడీ అధికారుల దగ్గర నుంచి, టీటీడీ చైర్మన్ దగ్గర నుంచి, ఎస్పీ దగ్గర నుంచి, కలెక్టర్ దగ్గర వరకు అందరూ కూడా దీంట్లో భాగస్వాములే. చంద్రబాబు నాయుడు గారికి తెలుసు పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని చెప్పి ఆయన ప్రోగ్రాం కుప్పంలో పెట్టుకుంటాడు. ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు పొద్దున ఎనిమిదో తారీఖు దాకా తాను ఇక్కడే ఉంటాడు. తాను కుప్పంలో ఉన్నాడు అని చెప్పి మొత్తం పోలీస్ డిపార్ట్మెంటు, ఈ జిల్లానే కాకుండా తిరుపతి జిల్లాకు సైతం సంబంధించిన పోలీసులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రసన్నం చేసుకునే దానికోసం కుప్పంకు పోతారు. ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దాకా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్నం ఎనిమిదో ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం తాను ఇక్కడి నుంచి బయలుదేరిపోతాడు. ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు టికెట్లు ఇచ్చే కార్యక్రమం జరిగేటప్పుడు ఈ ఘటన జరుగుతుంది.
నిజంగా పోలీసులందరూ కూడా చేయాల్సింది ఏమిటి? ఇన్ని లక్షల మంది వస్తారు అని తెలిసినప్పుడు, చంద్రబాబు నాయుడు గారి పర్యటన కూడా అటువైపున ఉంది, కుప్పంలో ఉంది అని తెలిసినప్పుడు ప్రత్యామ్నాయ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? కానీ ఎలాంటి ప్రత్యామ్నాయ అరేంజ్మెంట్స్ చేసుకోలేదు. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో నిమగ్నమయ్యారు. ఎనిమిదో తారీఖు పొద్దు మధ్యాహ్నం దాకా తను ఇక్కడే ఉంటాడు. ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నరకు ఘటనలు జరిగాయి. ఎందుకు ఈ ఘటనలు జరిగాయి అనంటే ప్రోటోకాల్ ఎక్కడా కూడా లేదు. అందరినీ కూడా నేను ఇక్కడికి వెళ్ళి అడిగితే పద్మావతి పార్క్లో ఒక సెంటర్, పద్మావతి పార్క్ ఎదురుగా ఒక సెంటర్, ఏం సెంటర్ కాదు కాదు బైరాగిపట్నం, బైరాగి బైరాగి పట్టడి కౌంటర్, బైరాగి కట్టడి బైరాగి పట్టడి కౌంటర్కి ఎదురుగా పార్కులో పొద్దున తొమ్మిది గంటల నుంచి మనుషులను అక్కడే క్యాంప్ చేయించారు. మనుషులందరినీ కూడా అక్కడే పార్క్ చేయించారు. ఎనిమిదిన్నరకు రాత్రి పార్క్ గేట్లు తెరిచారు. కౌంటర్ లైన్లో నిలబడండి అని చెప్పి గేట్లు తెరిచారు. వెంటనే అందరూ పరిగెత్తుకుంటూ పోవడం తొక్కిసలాట జరిగింది.
ఈయన వెంట మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు ఉన్నారు.